హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు బీరకాయ టమాటా కూర చేసుకుందాము. మీరు కూడా చూడండి, నేను ఏ విధంగా చేస్తాను, ఎట్లెట్లా చేస్తానని చూడండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిగా చేస్తారు కదా. నేనైతే ముందు పోపు చేసేసుకొని, పోపు నార్మలే కదా అనేసి నేనైతే పోపు అంత చూపించలేదండి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పసుపు అలా వేసేసుకొని పోపులో తరిగిన బీరకాయ ప్లస్ టమాటా ముక్కలు వేసాను. నేను దీంట్లో కూర కారపొడి స్పెషల్గా నేను ఇంట్లో చేసుకుంటానండి. ఇలాంటి కూరలకు బీరకాయ కానీ వంకాయ కానీ ఇలాంటి కూరలకు ఆ కారపొడి చాలా రుచి ఇస్తుంది అండి. నేను అది ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ముందుగా కొంచెము ముక్కలకు ఉప్పు సరిపడ వేసేసి మగ్గబెట్టుకోవాలి. అవి మగ్గిన తర్వాతనే మనం కూర కారపొడును మామూలు కారము అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ కూర కారపొడి వేసిన దానికి కొంచెం ఆల్రెడీ దాంట్లో మిర్చి ఉంటుంది, ఇంకొంచెం కారపొడి వేస్తే సరిపోతుందండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెము ఒకవేళ వాటర్ కావాలనిపిస్తే కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. ఇదేనండి కూర కారపొడి. అది ఎట్లా చేసా అనేసి నేను తర్వాత ఇంకొక వీడియోలో పెడతాను. నేను చాలా ఇయర్స్ నుంచి ఇదే పద్ధతిగా కూర కారపొడి చేసుకొని వాడతాను. కూర కారపొడి అన్నదానికంటే అది కూర మసాలా అని వచ్చండి. అలా చేసి వాడుతూ ఉంటాను ఇప్పటికీ. చాలా అంటే చాలా కొన్ని కూరలకి చాలా కమ్మదనాన్ని ఇస్తుందండి చూ కూర రుచి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టుకుంటే ఆల్రెడీ టమాటాలో కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, రెండు కలిస్తే మనకు మంచి ఉడికిపోతుందండి. ముక్కలు చక్కగా ఉడికిపోయి మంచిగా అవుతాయండి. అలాగే నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటెంట్ నచ్చితే షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కూర అంతా ఉడికిపోయిందండి చక్కగా.